హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్రహ్మముడి సీరియల్ వచ్చి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఫన్నీగా కూడా ఉంటుంది. ఎందుకంటే రుద్రాణిని స్వప్న అలాగే అప్పు చాలా బాగా ఆడుకుంటారనమాట. ఈ సీరియల్లోకి వెళ్ళిపోదాం రండి. స్వప్న ఒక్కదాయి బయట వరండాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. ఏంటి మా అత్త ఇలా చేస్తుంది కావ్యని, అసలు కావ్య ఎంత ఇబ్బంది పడుతుంది అనేసి ఆలోచిస్తుండగా అప్పుడు అప్పు వస్తుందన్నమాట స్వప్న దగ్గరికి. ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, మా అత్త పద్ధతి ఏం బాగాలేదు అప్పు, కావ్యని అసలు ఎన్ని మాటలు అంటుంది, తనేదో తన భర్త లేడు అని నిజం తెలుసుకోలేక నా భర్త ఇంకా బ్రతికే ఉన్నాడు అంటూ తన ప్రయత్నం మీద తను చేసుకుంటుంది కదా, వదిలేయచ్చు కదా. కానీ మా అత్త వదలకుండా దాన్ని పిచ్చిదాన్ని చేసి పిచ్చిదాయే అని నిరూపించడానికి ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తుందో చూస్తున్నావు కదా. అసలు దీన్ని ఇట్ట కాదు, కావ్యని పిచ్చిదాన్ని అన్నందుకు దాన్ని పిచ్చిదాన్ని చేయాలి మనం అంటుందన్నమాట. అప్పుడు అప్పు ఇలా అంటుంది, వదిలే అక్క, అది మంచిది కాదని తెలిసిన తర్వాత కూడా దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్, వదిలేసి నీ బుర్రెందుకు పాడు చేసుకుంటావు అంటుందన్నమాట అప్పు. లేదే అప్పు, అసలు ఎలా అయినా మా అత్తకి బుద్ధి చెప్పాలి అనేసి అంటుంది. అయితే ఏం చేద్దాం అక్క అంటుంది అప్పు. అప్పుడు ఎప్పుడు మా అత్త వెనకాల తోకలా తిరుగుతూ ఉంటాడుగా నా మొగుడు రాహుల్, వాడిని బయటికి గెంటేయాలి, గెంటేస్తే సాయంత్రం దీంతో మనం ఒక ఆట ఆడుకోవచ్చు అంటుందన్నమాట. అవునా, మరి ఇప్పుడు ఎలా బయటకు వెళ్తాడు మరి రాహుల్ అంటే, నా దగ్గర ప్లాన్ ఉంది కదా, ఇప్పుడు వరకు ఒక స్వప్నాన్ని చూస్తావు, ఇక మీదట ఇంకో స్వప్నాన్ని చూస్తా చూడు అంటే, ఏం చేస్తావు అక్క అంటే, చూడు వాడు ఎలాంటి వాడో నీకే తెలుస్తుంది అని అంటుంది. ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు అంటే, అవునే వాడి ఇంట్లో సైలెంట్గా ఉంటాడు, బయట ఎంత పులిహోర కలుపుతాడో నీకు తెలియదుగా అంటుంది. అవునా అక్క, రాహుల్ అలాంటి వాడైనప్పుడు ఇంకా వాడితో నువ్వెందుకు అక్క ఉంటున్నావు అంటుందన్నమాట అప్పు. లేదే, మనం దుగ్గిరాల వారి కోడలు, అలాంటప్పుడు మన సమస్యలు మనమే పరిశీలించుకోవాలి, రోడ్డుకి ఎక్కితే ఇంటి పరువు పోతుందన్నమాట అంటుంది స్వప్న. అయితే నాకు ఒక్క అవకాశం ఇవ్వక్క, వాడిని రాహుల్ గారిని జైల్లో పెట్టి బొక్కలు ఎరగదెంగితే వాడే దారిలోకి వస్తాడు అని అంటుంది అప్పు. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, నీ దాకా ఎందుకు అప్పు, నేను చాలు వాడికి రాత్రులు ఎట్ట ఆడుకుంటానో తెలుసా, ఆ కిక్కే వేరే ఉంటుందన్నమాట అంటుంది స్వప్న. అవునా, అయితే ఇప్పుడు ప్లాన్ ఏంటక్క అంటుంది అప్పు. ఏమీ లేదే చూడు, మీ ఆడికి రాహుల్ గాడికి ఫోన్ చేస్తాను, వాడు ఏం చేస్తాడంటే, అక్క మరి నీ ఫోన్ ఏం చేస్తే రాహుల్కి నీ నెంబర్ తెలియదా అని అంటుందన్నమాట అప్పు. నేను అంత తెలివి తక్కువ దాన్ని కాదులేవే, నిన్నే ఒక సిమ్ తీసుకున్నాను అనమాట కొత్త నెంబరు, దాని నుంచి ఫోన్ చేస్తాను, మరి వాయిస్ అంటుంది అప్పు. వాయిస్ కూడా చూడు మీ అక్క టాలెంట్ ఎలా మాట్లాడుతుందో అంటుంది అనమాట. అవునా సరే అయితే మాట్లాడు అనేసి అనగానే రాహుల్ అక్కడ అద్దం దగ్గర నుంచి చాలా బాగా రెడీ అవుతూ ఉంటాడనమాట. అప్పుడు స్వప్న ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసినప్పుడు హలో అంటాడనమాట రాహుల్. హలో నేను, నన్ను మర్చిపోయావా రాహుల్ డియర్ అంటుంది. డియరా ఎవరు మీరు అంటే, మొన్న పార్టీలో కలిశాను కదా నేను ట్వింకిల్ని అంటే, ఎప్పుడేనమ్మా కాల్ చేసేది అంటాడు రాహుల్. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, ఈ ఎదవకి ఇంకా బుద్ధి రాలేదనమాట అనేసి అనుకుంటే, అవును డియర్ నిన్ను కలవాలని ఉంది ఎక్కడికి వస్తావు అంటుందన్నమాట స్వప్న. అవునా నేను రెడీ అంటాడు రాహుల్. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, మరి మీ ఆవిడికి చెప్పి రావాలేమో అంటుంది. అప్పుడు రాహుల్ ఎలా అంటాడు, నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆవిడ ఎక్కడి నుంచి వస్తుంది అని అంటాడు అనమాట. అప్పుడు స్వప్న పక్క నుంచి తిట్టుకుంటూ ఉంటుంది అనమాట, వీడు ఇంకా మారలేదు ఇలాంటి ఎదవ అలాంటి ఎదవ అనుకుంటా. అప్పుడు స్వప్న మళ్ళీ, అవునా మీకు పెళ్ళే కాలేదంటే, లేదు మీలాంటి అమ్మాయిని కలవాలంటే బ్యాచిలర్గా ఉండాలి కదా, అందుకని పెళ్ళి చేసుకోలేదు అంటాడు రాహుల్. అవునా డియర్ అయితే నేను ఒక లొకేషన్ పెడతాను అక్కడికి వచ్చేయి నువ్వు తొందరగా అంటుందన్నమాట. అప్పుడు రాహుల్ సరే నీ లొకేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తాడనమాట. ఫోన్ పెట్టేయగానే స్వప్న అంటుంది, చూసావా అప్పు వాడు ఎలాంటి వాడో, ఎంత పులిహోర కలుపుతున్నాడు, పెళ్ళయి ఒక పాప ఉండి కూడా నా పెళ్ళి అవ్వలేదని చెప్పుకొని తిరుగుతున్నాడు ఈ వెధవ, అటు చూడు ఎంత స్టైల్గా బయటకు వస్తున్నాడు, ఎప్పుడెప్పుడు దాని దగ్గరికి వెళ్దామా అని అనేసి అంటుందన్నమాట. అప్పుడు అప్పు కూడా చూసి మీ వాడు మంచి రసికుడేనే బాబు ఎట్లా తయారయ్యాడేంటి అంటుందన్నమాట. అప్పుడు అలా ఉంటే రాహుల్ విజిల్ వేసుకుంటూ వస్తాడనమాట. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, ఎక్కడికి వెళ్తున్నావు అని గట్టిగా అరుస్తుంది. మొగుడు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదని తెలియదా నీకు అంటాడు రాహుల్. అప్పుడు స్వప్న ఎలా అంటుంది, అది ఏదైనా ఉద్యోగం చేసేవాళ్ళు బయటికి వెళ్తే అలా అడగకూడదు, నీలా ఖాళీగా తిని కూర్చునేవాడు బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్తున్నావు అని అడగచ్చు అంటుందన్నమాట. అప్పుడు రాహుల్ ఎలా అంటాడు, రాజు తర్వాత ఈ కంపెనీని ఇంటిని ఏలేది నేనే, నేనే చక్రవర్తిని, ఇదంతా చూసుకోవాలి తెలుసా అంటుంది. అప్పుడు అప్పు ఎలా అంటుంది అనమాట, అవునా మాకు తెలియదుగా మరి అంటుంది. అంటే రాహుల్ సరే సరేలే నేను బయటకు వెళ్ళే పని ఉంది వెళ్ళిపోతున్నా అంటూ వెళ్ళిపోతాడనమాట.
ఇదంతా ఎలా ఉండగా అక్కడ పక్కన రాజు ఆలోచిస్తూ ఉంటాడనమాట. కాఫీ షాప్ నుంచి కావ్య వెళ్ళిపోయింది కదా, నేనేమన్నా తనతో మిస్బిహేవ్ చేశానా, లేకపోతే ఎందుకు కళావతి గారు అలా వెళ్ళిపోయారు అంటూ మెసేజ్ పెడతాడనమాట హాయ్ అని. అప్పుడు కావ్య ఫోన్ చూసి అయ్యో ఈయన మెసేజ్ పెట్టాడని హాయ్ అండి అనేసి అటు కావ్య కూడా పెడుతుందనమాట మెసేజ్. అంటే నేను హాయ్ అని పెట్టగానే కళావతి గారు హాయ్ అని పెట్టారంటే నా మీద ఎటువంటి కోపం లేదనమాట అనుకుంటాడు రాజు. మీరు కాఫీ షాప్ నుంచి ఎందుకండి అంత తొందరగా వెళ్ళిపోయారు, నా వల్ల ఏమైనా ఇబ్బంది పడ్డారా అని మెసేజ్ పెడతాడనమాట రాజు. ఆ మెసేజ్ చూసి కావ్య, లేదండి నాకు కాస్త హెడేక్గా ఉండి వెళ్ళిపోయాను అంతే, మీ తప్పేమీ లేదు అంటుంది కావ్య. అవునా, మరి ఇప్పుడు ఎలా ఉందండి అంటాడు రాజు. పర్లేదండి అంటుంది కావ్య. లేదు ఇదంతా వద్దు కానీ అడ్రస్ పెట్టండి నేను వస్తాను అంటాడు రాజు. అప్పుడు కావ్య ఎందుకండి అంటే మీకు హెడేక్గా ఉందని తెలుసు కదా, అందుకే హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటాడు రాజు. అప్పుడు కావ్య ఎలా అంటుంది, లేదండి తగ్గిపోతుంది అది. అవును మీ మీద మీరు ఎంత శ్రద్ధ చూపిస్తున్నారో మొన్న మీరు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయినప్పుడే నాకు అర్థమైంది, ఇదంతా వద్దు నేను వచ్చి ఆ హాస్పిటల్కి తీసుకువెళ్తాను అంటాడు రాజు మెసేజ్లో. అప్పుడు కావ్య ఇలా మెసేజ్ పెడుతుంది, లేదండి కాస్త తలనొప్పికి హాస్పిటల్కి ఎందుకు, ట్యాబ్లెట్ వేసుకున్నాను కాస్త తగ్గుతుంది అని అంటుందన్నమాట కావ్య. ఇదంతా కాదండి డైరెక్ట్గా ఫోనే చేస్తాడనమాట రాజు. మీరు ఇప్పుడు హాస్పిటల్కి రారంటే లేదండి తగ్గిపోయింది బాగానే ఉంది అని అంటుంది కావ్య. అప్పుడు రాజు ఇలా అంటాడు, మిమ్మల్ని చూస్తే నాకు చాలా రోజులు బట్టి పరిచయం ఉంది అనిపిస్తుందండి, నా గతం మర్చిపోయాను, నాకు కోమాలోకి వెళ్ళానే సంగతి కూడా తెలియదు, కానీ మీరే పదే పదే గుర్తొస్తున్నారు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగా మీతో ఉన్నట్టుగా మీకు అలా అనిపిస్తుందా అండి అనేసి అంటాడనమాట. కావ్య ఏం సమాధానం చెప్పాలో తెలియక మా అమ్మ పిలుస్తుందండి మళ్ళీ ఫోన్ చేస్తానని ఎమ్మటే ఫోన్ కట్టేస్తుంది అనమాట. ఫోన్ కట్టేయగానే రాజు కూడా ఫోన్ కట్టేసి ఇట్లా తిరిగితే అక్కడ యామిని ఉంటుందన్నమాట. యామిని చూసి భయపడతాడు. ఎలా అంటాడు అనమాట, ఒక్కసారి ఉలిక్కి పడతాడు. అప్పుడేమో ఏంటి నువ్వు సడన్గా వచ్చావు, నేను భయపడిపోయాను తెలుసా అంటాడు రాజు. అప్పుడు యామిని ఇలా అంటుంది, బావా నిన్ను కలవాలంటే నీ పర్మిషన్ తీసుకోవాలా అని అడుగుతుందనమాట. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఏం అవసరం లేదులే అంటాడు. అప్పుడు యామిని ఇలా అంటుంది, సారీ బావా నిన్ను బంధించాలని కాదు, నీకు మొన్న మొన్న హెల్త్ బాగయ్యి.
రికవరీ అవుతున్నావుగా, మళ్ళీ ఒక్కడివే వెళ్తే ఏమైనా ఇబ్బంది పడతావేమో అని నేను అలా అన్నా బావా, ఇంకే ఉద్దేశం నాది లేదు అంటుంది. సరేలే నిజమే, నేను కోమాలోకి వెళ్ళి మొన్నే బయటకు వచ్చాను, కానీ నన్ను నేను చూసుకోగలను కదా, ఇంకా చిన్న పిల్లోడినేం కాదు కదా అంటాడు రాజు. అవును బావా, నాకు పొద్దున్నే తెలిసింది నువ్వు చిన్న పిల్లవాడు కాదు, నీకంతా బాగానే ఉంది అని. అందుకే నీకు గిఫ్ట్ తెచ్చాను బావా అని అంటుంది. గిఫ్టా, ఏం గిఫ్ట్ అంటే కారు కేసు ఇస్తుంది అనమాట. బావా ఈ రోజు కాంచి ఈ కారు నీకే, నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళొచ్చు, నువ్వు ఎలా తిరగాలంటే అలా తిరగచ్చు, ఎవ్వరికి చెప్పే పనే లేదు, మమ్మీ డాడీకి కానీ నాకు కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో మాకు అనవసరం, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయి బావా, మళ్ళీ క్షేమంగా ఇంటికి వస్తే అదే చాలు నాకు అంటుందన్నమాట యామిని. సరేలే అనేసి తీసుకుంటాడు కారు కేసు. సరే బావా నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇదంతా ఇలా ఉండగా మళ్ళీ కావ్య రాజు కావ్య పెళ్లి ఫోటో చూస్తూ ఏడుస్తుందనమాట. సారీ అండి, మీరు పదే పదే అడిగితే మీకు ఎక్కడ నిజం చెప్పేవలసి వస్తుందో అని నేను బాధపడ్డాను. మళ్ళీ నిజం తెలిసిన తర్వాత మీ ప్రాణాలకి ప్రమాదం ఏమైనా ఉంటుందని భయపడ్డాను. ఇకపోతే కాఫీ షాప్లోంచి నేను ఎందుకు వచ్చేసానంటే అక్కడికి యామిని వస్తుందని తెలుసుకున్నాను కదా, మళ్ళీ యామిని వచ్చిన తర్వాత నేను అక్కడే ఉంటే యామిని చేసే గొడవకి మీరు డిస్టర్బ్ అయ్యి మీరేమైనా మళ్ళీ ప్రాబ్లం అవుతుందని వచ్చేసానండి, ఏమీ అనుకోవద్దు, సారీ అండి అంటూ ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపల అక్కడికి కావ్య మామగారు వస్తారనమాట. అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా అంటుందన్నమాట. అంటే ఏమైంది మామయ్య గారు అంటే, నువ్వేంటమ్మా ఇలా దిగులుగా కూర్చొని ఏడుస్తున్నావు, అక్కడ మీ అత్తగారు కూడా ఇప్పుడు వరకు నిన్ను ఎంతగానో నమ్మింది, కానీ రుద్రాణి చూపించిన వీడియో బట్టి నీ మీద నమ్మకం కూడా పోయింది మీ అత్తకి, చాలా బాధపడుతుంది, కావ్యని ఈ పరిస్థితుల్లో చూస్తున్నాను అనుకోలేదు అనేసి బాధపడుతుందమ్మా. ఇకపోతే నా సంగతి నీకు తెలుసు కదా, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు కాంచి నిన్ను కోడలుగా కన్నా కూతురుగానే ఎక్కువగా చూసుకున్నాను, నా దగ్గరైనా నిజం చెప్పమ్మా, రాజు బ్రతికి లేడనే వాస్తవం నువ్వు తెలుసుకొని బయటకు రా అమ్మా అంటూ అంటాడనమాట. అప్పుడు కావ్య ఎలా అంటుంది, మామయ్య గారు మీరు కూడా అలా అంటే ఎలా మామయ్య గారు అంటూ బాధపడుతుంది. ఇదంతా ఇలా ఉండగా స్వప్న అప్పు ఇక రుద్రాన్ని ఆడుకుంటాకి ప్లాన్ వేసుకుంటారు కదా, కిచెన్లో మొత్తం కోడి చేపలు అన్నీ బ్రతుకుని అక్కడ పెడతారన్నమాట డైనింగ్ టేబుల్ దగ్గర. రుద్రాని రాగానే వీళ్ళు పక్కకి వెళ్ళిపోతారు, ఇక నుంచి గేమ్ స్టార్ట్ చేస్తామనేసి. ఇక రుద్రాని వచ్చినప్పుడు ఏంటో వీళ్ళు రాజు చచ్చిపోయాడని మన అసలు ఏమీ తినట్లేదు అనేసి అంటారనమాట.